ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం. నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, దేవుని గ్రంథము అనగా ధర్మశాస్త్ర గ్రంథము చదివి చెప్పుట వలన కలిగిన ఫలితాలు. మరి దేవుని గ్రంథం ఎందుకు చదివి చెప్పాలి? దేవుని గ్రంథాన్ని చదివి చెప్పేవాడు ఎలా ప్రవర్తించాలి? ప్రజలు ఎలా వినాలి? ప్రజలలో కలిగినటువంటి మార్పు. ఈ నాలుగు విషయాలు మనం ధ్యానం చేసుకుందాం అని చెప్పుకున్నాం. నాలుగు విషయాలు ధ్యానం చేసుకున్నాం. గ్రంథాన్ని ఎందుకు చెప్పాలి? చదివి చెప్పేవాడు ఎలా ఉండాలి? ప్రజలు ఎలాగా దాన్ని స్వీకరించాలి, వినాలి, వారిలో కలిగినటువంటి మార్పు. ఇంకా ఈ అధ్యాయంలో 13వ వచనం నుంచి 18వ వచనం వరకు పర్ణశాలల పండుగ జరిగినట్టు మనం చూస్తాం. రెండవ దినమందు జనులందరి పెద్దలలో ప్రధానులైన వారు, యాజకులు, లేవీయులు ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు వినాలని శాస్త్రి అనే ఎజ్రా దగ్గరకు వచ్చారు. యెహోవా మోషేకు దయచేసినటువంటి ధర్మశాస్త్ర గ్రంథములో వారు చూచినప్పుడు 7వ మాసపు ఉత్సవ కాలమందు ఇశ్రాయేలీలు పర్ణశాలలో నివాసము చేయాలి అని రాయబడి ఉండుట కనుగొన్నారు. వారు తమ పట్టణములన్నిటిలోనూ యెరూషలేములోనూ ప్రకటన చేసి తెలియజేసినది ఏంటంటే, మీరు పర్వతమునకు పోయి ఒలివ చెట్ల కొమ్మలు, అడవి ఒలివ చెట్ల కొమ్మలు, గుంజి చెట్ల కొమ్మలు, ఈత చెట్ల కొమ్మలు, గుబురు గల వేరువేరు చెట్ల కొమ్మలను తెచ్చి వ్రాయబడినట్లుగా పర్ణశాలలు కట్టవలెను. ఆ ప్రకారమే జనులు పోయి కొమ్మలను తెచ్చి జనులందరూ తమ తమ ఇండ్ల మీదను, తమ లోగిళ్లలోను, దేవమందిరపు ఆవరణంలోను, నీటి గుమ్మపు వీధిలోను, ఎఫ్రాయిము గుమ్మపు వీధుల్లోను పర్ణశాలలు కట్టుకున్నారు.
చెరలో నుండి తిరిగి వచ్చిన వారి సమూహం ఆ పర్ణశాలల్లో కట్టుకుని వాటిలో కూర్చున్నారు. నూను కుమారుడైనటువంటి యెహోషువ దినములు మొదలుకొని అది వరకు ఇశ్రాయేలీలు అలాగున చేసి ఉండలేదు. అప్పుడు వారికి బహు సంతోషం పుట్టింది. ఇదియుగాక మొదటి దినం మొదలుకొని కడవరి దినం వరకు ఎజ్రా దేవుని ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివి వినిపిస్తూ వచ్చాడు. వారు ఈ ఉత్సవాన్ని 7 దినముల వరకు ఆచరించిన తర్వాత విధి చొప్పున 8వ దినమున వారు పరిశుద్ధ సంఘముగా కూడుకున్నారు. ఇక్కడ పర్ణశాలల పండుగ వారు ఆచరించినట్టుగా మనం చూస్తున్నాం. 2 దినములు, రెండవ దినమందు జనులందరి పెద్దలలో ప్రధానులైన వారు యాజకులు ఎజ్రా దగ్గరికి వచ్చారట. వారు ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు వినడానికి. సామాన్య ప్రజలు మాత్రమే కాకుండా యాజకులు, పెద్దలు, లేవీలు వచ్చి దేవుని వాక్యాన్ని ఆలకించారు. ఇది మనకు మంచి మాదిరి. ఇది మనకు మంచి మాదిరి. యెహెజ్కేలు గ్రంథంలో 14వ అధ్యాయాన్ని మొదటి నుంచి మనం చదివితే, ఇశ్రాయేలీల పెద్దలలో కొందరు యెహెజ్కేలు దగ్గరకు వచ్చి అతని దగ్గర కూర్చుని ఉన్నారు. దేవుని వాక్కు యెహెజ్కేలుకు ప్రత్యక్షమై, నరపుత్రుడా, ఈ మనుషులు తమ హృదయాల్లో విగ్రహాల్ని నిలుపుకొని దోషము పుట్టించు అభ్యంతరములు తమ ఎదుటనే పెట్టుకున్నారు. వీరు నా యొద్ద ఏమైనా విచారణ చేయదగునా? కాబట్టి వాళ్ళకి ఈ సంగతి చెప్పు. ప్రభువైన యెహోవా సెలవిచ్చేది ఏమంటే, తమ విస్తారమైన విగ్రహములను బట్టి మనస్సును విగ్రహాలు నిలుపుకొని తమకు దోషము కలుగజేసుకుని తమ ఎదుట అభ్యంతరములు పెట్టుకుని ప్రవక్త యొద్దకు వచ్చు ఇశ్రాయేలులందరూ తమ విగ్రహముల మూలముగా నాకు అన్యులైరు.
కనుక నేను వారి హృదయమును లోపరుచున్నట్లు యెహోవానగు నేనే వారికి ప్రత్యుత్తరం ఇచ్చున్నాను. వాళ్ళకి ఈ మాట చెప్పు, ప్రభువైన యెహోవా సెలవిచ్చేది ఏమంటే, మీ విగ్రహాలను విడిచిపెట్టి మీరు చేయు హేయకృత్యములన్నీ మాని మనసు త్రిప్పుకోండి. యెహెజ్కేలు కాలంలో పెద్దలలో కొందరు యెహోవా యొద్ద విచారణ చేయడానికి యెహెజ్కేలు దగ్గరకు వచ్చారు. ప్రభు వాళ్ళతో చెప్పేది ఏంటంటే, వాళ్ళు తమ హృదయాల్లో విగ్రహాలు నిలుపుకున్నారు, దోషము పుట్టించేటువంటి అభ్యంతరాలు తమ ఎదుటే పెట్టుకున్నారు. కాబట్టి నీ వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే, మీ విగ్రహాలను విడిచిపెట్టి మీరు చేసేటువంటి హేయకృత్యములన్నిటినీ మాని మీ మనస్సులు త్రిప్పుకోండి అంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలుగా మనం గ్రహించాల్సింది ఏంటంటే, మన హృదయాల్లో అభ్యంతరాలు, మన హృదయాల్లో విగ్రహాలు, మన హృదయాల్లో హేయకృత్యాలు మానినప్పుడే మన మాట ఆయన వింటాడు, ఆయన మనతో మాట్లాడతాడు. కాబట్టి దేవుని వాక్యం ఆలకించేటప్పుడు, దేవుని వాక్యం వినేటప్పుడు మన హృదయాలను యోగ్యమైన మంచి మనస్సుతో మనం దేవుని వాక్యాన్ని వినాలి. అందుకే పేతురు గారు అంటాడు తన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో మనం చదివితే, ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉంటే సమస్తమైన దుష్టత్వం, సమస్తమైన కపటం, వేషధారణ, అసూయ, సమస్త దూషణ మాటలు మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారే నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించండి. రక్షణలో ఎదగాలి ఒక వ్యక్తి అంటే వాక్యం అనే పాలను అపేక్షించాలి. వాక్యం అనే పాలన అపేక్షించి హృదయంలో ఉంచినప్పుడు మనం కొన్నిటిని విడిచిపెట్టేయాలి. సమస్తమైన దుష్టత్వం, అసూయ, కపటం, వేషధారణ, దూషణ మాటలు మానేయాలి. కాబట్టి దేవుని వాక్యం వినాలి, దేవుని వాక్యం మనలో పనిచేయాలి, దేవుని వాక్య ప్రకారం మనం ప్రవర్తించాలంటే ఆయన చెప్పినట్టు చేయాలి. అందుకే యెహెజ్కేలు గ్రంథం 14లో ప్రభు అంటారు, వీళ్ళు నా దగ్గర విచారణ చేయడానికి కుదురుద్దా? వీళ్ళు నా దగ్గర విచారణ చేయొచ్చా? తమ హృదయాల్లో అభ్యంతరకరమైనటువంటి విగ్రహాలను నిలుపుకొని దోషకృత్యాలు చేస్తూ నా యొద్దకు వచ్చి నా మాటలు వినాలని వారు అనుకుంటున్నారు అంటున్నారు ప్రభు. కాబట్టి దేవుని వాక్యం వినేవారు, దేవుని వాక్యాన్ని ఆలకించేవారు, వాళ్ళు హృదయాన్ని సరి చేసుకోవాలి, అభ్యంతరకరమైనటువంటి వాటిని తొలగించుకోవాలి, హృదయాన్ని శుద్ధిగా ఉంచుకోవాలి, యోగ్యమైన మంచి మనస్సుతో దేవుని వాక్యాన్ని అంగీకరించాలి. సమస్తమైన దుష్టత్వాన్ని, సమస్తమైన కపటాన్ని, సమస్తమైనటువంటి వేషధారణను, అసూయను, దూషణ మాటలను మానేయాలి. ఆ రీతిగా మనం దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించాలి. ఇది మంచి మాదిరి, ఇది మంచి మాదిరి. ఇంకా వారు చూస్తే ఇశ్రాయేలీలు పర్ణశాలలో నివసించారు అని రాయబడి ఉంది. వాళ్ళు ఎజ్రా గ్రంథాన్ని తెచ్చి చదివి వినిపించినప్పుడు అందులో ఉన్నది ఏంటంటే, 7వ మాసపు ఉత్సవ కాలమందు ఇశ్రాయేలీలు పర్ణశాలలో నివాసం చేయాలి అని రాయబడి ఉండుట కనుగొన్నారు. ఇశ్రాయేలీలు అరణ్యంలో ప్రయాణం చేసిన దినాల్లో వాళ్ళు పర్ణశాలల్లో నివసించారు. అవి వారి కుమారులు ఎరిగినట్లు పర్ణశాలలలో నివసించాలి అని వాళ్ళు దేవుని చేత బోధించబడ్డారు. వాళ్ళు అరణ్యములో దేవుని చేత వారు నడిపించబడ్డారు. మరి వాళ్ళను దేవుడు ఏ రీతిగా నడిపించాడు, ఆ విధానాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి గాను ఆ పండుగ వాళ్ళు జరిగించాలి.
కాబట్టి 15, 16 వచనాల్లో మనం చూస్తే తమ తమ పట్టణాల్లోనూ యెరూషలేములోనూ వారు ప్రకటన చేసి తెలియజేసింది ఏంటంటే, మీరు పర్వతాలకు వెళ్ళి ఒలివ చెట్ల కొమ్మలు, అడవి ఒలివ చెట్ల కొమ్మలు, గొంజి చెట్ల కొమ్మలు, ఈత చెట్ల కొమ్మలు, గుబురు గుబురు గల వేరు వేరు చెట్ల కొమ్మలు తెచ్చి వ్రాయబడిన ప్రకారం పర్ణశాలలు కట్టాలి అని చెప్పారు. ఆ ప్రకారమే జనులు వెళ్ళి కొమ్మలు తెచ్చి జనులందరూ తమ తమ ఇళ్ల మీద, తమ లోగిళ్లలోను, దేవ మందిరపు ఆవరణంలో, నీటి గుమ్మపు వీధిలో, ఎఫ్రాయిము గుమ్మపు వీధిలో పర్ణశాలలు కట్టుకున్నారు. చెరలో నుంచి విడుదల పొంది తిరిగి వచ్చిన వారు సమూహం అంతా కూడా పర్ణశాలలు కట్టుకుని వాటిలో కూర్చున్నారు. దేవుని వాక్యంలో ఎలాగ చెప్పబడిందో లేవీకాండం 23వ అధ్యాయంలో ఈ మాటలు ఉంటాయి. పర్ణశాలల పండుగ చేయాల్సిన విధానం, వాక్యం ఏం చెబుతుందో పరిశీలించి దాని ప్రకారంగా చేశారు. ఈనాడు మనం కూడా దేవుని వాక్యంలో మనకు ఏ రీతిగా ప్రకటించబడుతుందో, మనం ఏదైనా చేయాలంటే మన ఇష్ట ప్రకారం చేయకుండా వాక్యం ఏం చెబుతుందో పరిశీలించి వాక్యానుసారంగా చేయాలి. అప్పుడు దేవుని యొక్క దీవెన మనం అనుభవిస్తాం. అప్పుడు మందిరం తేజో మహిమతో నింపబడింది. నిర్గమకాండంలో చూస్తే ప్రత్యక్ష గుడారాన్ని ప్రభు చెప్పిన మాదిరి ప్రకారం చేశారు వాడు. ప్రభు చెప్పిన మాదిరి ప్రకారం చేసి నిలబెట్టినప్పుడు తేజో మహిమతో మందిరం నిండింది. తేజో మహిమతో మందిరం నిండింది. నిర్గమకాండం 39లో మనం చదువుతాం. నిర్గమకాండం 39వ అధ్యాయం 42, 43 వచనాలు చూస్తే, యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఇశ్రాయేలు ఆ పనంతా చేశారు. మోషే ఆ పనంతా చూసినప్పుడు యెహోవా ఆజ్ఞాపించినట్లు వారు దాన్ని చేశారు కాబట్టి మోషే వారిని దీవించాడు. 40 అధ్యాయంలోకి వస్తే 34, 35 వచనాల్లో, అప్పుడు మేఘము ప్రత్యక్ష గుడారమును కమ్మగా యెహోవా తేజస్సు మందిరమును నింపెను. ఇక్కడ చెప్పినట్లు చేశారు కాబట్టి తేజో మహిమతో మందిరము నింపబడింది. ఇంకా మన భాగంలోకి వస్తే, నూను కుమారుడైనటువంటి యెహోషువ కాలం మొదలుకొని అది వరకు ఇశ్రాయేలు అలాగూ చేసి ఉండలేదు అంటున్నాడు. ఎంత ఘనంగా ఎప్పుడూ చేయలేదు.
దావీదు, సమూయేలు, హిజ్కియా ఇంకా గొప్పదైనటువంటి జనుల కంటే ఈ సామాన్య జనులు ఈ పండుగను ఘనంగా చేశారు. అందుకే 17వ వచనంలో అప్పుడు వారికి బహు సంతోషం పుట్టెను అని మనం చదువుతున్నాం. కాబట్టి మనం దేవుని చిత్తానుసారంగా ఏది అనుసరించి చేసినా మనకు సంతోషం కలుగుతుంది, మనకు సంతోషం కలుగుతుంది. కాబట్టి ఏం చేసినా దేవుని చిత్త ప్రకారంగా చేయాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 31వ వచనాన్ని మనం చదివితే, కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయండి అంట. సమస్తము దేవుని మహిమ కొరకు చేయండి. ఇప్పుడు మనకి జ్ఞాపకార్థమైన పండుగలు ఏంటి అంటే, మన ప్రియ ప్రభువును మనం జ్ఞాపకం చేసుకోవడమే పండుగ. మన ప్రియ ప్రభువును మనం జ్ఞాపకం చేసుకోవడమే. వాక్యానుసారంగా పూర్ణ హృదయంతో ప్రభువును మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకు తృప్తికరంగా ఉంటుంది. ఇక్కడ మనం చూస్తే ఈ పండుగలో రకరకాల చెట్ల కొమ్మలు తెచ్చారు. 15వ వచనంలో ఒలివ చెట్లు కొమ్మలు, అడవి ఒలివ చెట్లు కొమ్మలు, గొంజి చెట్ల కొమ్మలు, ఈత చెట్ల కొమ్మలు, గుబురు గుబురు గల వేరు వేరు చెట్ల కొమ్మలు తెచ్చి రాయబడినట్లుగా పర్ణశాలలు కట్టారు. ఇక్కడ రకరకాల చెట్ల కొమ్మలు ఉన్నాయి. అలాగే మనతో పాటు రకరకాల ప్రజలు ఉంటారు. రకరకాల ప్రజలు, అందరూ ఒకేలా ఉండరు, అందరూ ఒకేలా ఉండరు. ఒలివ చెట్లు, అడవి ఒలివ చెట్లు, వీటి స్వభావాలు వేరు. గొంజి చెట్లు, ఈత చెట్ల కొమ్మలు, గుబురు గుబురు గల వేరు వేరు చెట్లు, ఇవన్నీ మనం చూస్తే వీటన్నిటిని, ఈ కొమ్మలన్నిటిని ఒక చోట చేర్చి పర్ణశాల కట్టాలి. అలాగే రకరకాలైనటువంటి మనస్తత్వాలు, రకరకాలైనటువంటి ఆలోచనలు, రకరకాలైనటువంటి ప్రజల్ని మనం సంఘంలో చూస్తాం. అందరూ ఒకేలా ఉండరు, కానీ అందరం కలిసి ఉండాలి.
అందరి మనస్తత్వాలు, అందరి ఆలోచనలు ఒకటి కాకపోయినా, వేరువేరు స్వభావాలు మనలో ఉన్నా మనం గుర్తించాల్సింది, గ్రహించాల్సింది ఏంటంటే మనం అందరితో సంఘంలో ఐక్యతగా ఉండాలి. వాళ్ళొద్దు వీళ్ళు కావాలి, వీళ్ళొద్దు వాళ్ళు కావాలి అని ఎప్పుడు మనం తలంచకూడదు. మేమే ఉండాలి, ఇంకెవరు ఉండకూడదు, ఆ అభిప్రాయం ఉండకూడదు. ఈ పండుగ నేర్పించే పాఠం అది. ఈ పండుగ నేర్పించే పాఠం. మరి ఇశ్రాయేలుల పండుగలు మనకు అనేకమైన పాఠాలు నేర్పిస్తాయి. ఇశ్రాయేలుల పండుగలు మనకు అనేకమైనటువంటి పాఠాలు నేర్పిస్తాయి. కాబట్టి పస్కా పండుగ, పులియని రొట్టెల పండుగ, ప్రథమ ఫలముల పండుగ, పెంతుకోస్తు పండుగ, బూరల పండుగ, ప్రాయశ్చిత్తార్థ దిన పండుగ, గుడారాల పండుగ, అలాగా ఒక 7 పండుగలు ఇశ్రాయేలు ఆచరించేవారు. ప్రతి పండుగ ఏదో ఒక సందర్భాన్ని మనకు నేర్పిస్తుంది. పస్కా పండుగ క్రీస్తు మరణాన్ని, పులియని రొట్టెల పండుగ క్రీస్తు సమాధిని, ప్రథమ ఫలముల పండుగ క్రీస్తు పునరుత్థానాన్ని, పెంతుకోస్తు పండుగ క్రీస్తు సంఘమును, బోరల పండుగ క్రీస్తు రాకడను, ప్రాయశ్చిత్తార్థ దిన పండుగలో యూదులు క్రీస్తును గుర్తించుటను, గుడారాల పండుగలో క్రీస్తు 1000 ఏండ్ల పరిపాలన మనకు కనిపిస్తాయి. ప్రస్తుతం మనం 4-5 పండుగల మధ్యలో ఉన్నాం. 4-5 పండుగల మధ్యలో, పెంతుకోస్తు పండుగ, బోరల పండుగ మధ్యలో ఉన్నాం. పెంతుకోస్తు పండుగ దినాన పరిశుద్ధాత్ముడు భూమి మీదకి దిగి వచ్చారు. బోరల పండుగలో పరిశుద్ధాత్ముడు సంఘాన్ని తీసుకుని మధ్యాకాశంలో క్రీస్తుని ఎదుర్కొంటారు రాకడలో. ప్రస్తుతం ఈ 4-5 పండుగల మధ్యలో సంఘం ఉంది. కాబట్టి ప్రతి పండుగ మనకు ఏదో ఒక సందర్భాన్ని నేర్పిస్తుంది. కాబట్టి గుడారాల పండుగ క్రీస్తు 1000 ఏండ్ల పరిపాలనను సూచిస్తూ ఉంది. క్రీస్తు 1000 ఏండ్ల పరిపాలనను సూచిస్తూ ఉంది. ఈనాడు మనం చేసుకోవాల్సిన పండుగ ఏంటి అంటే మన ప్రియమైన ప్రభువుని జ్ఞాపకం చేసుకోవడమే. ఇదే మన ముఖ్యమైన పండుగ.
ముఖ్యమైన పండుగ. మనం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు యొక్క బలంలో పాలు పొందాలి. క్రీస్తును జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తును జ్ఞాపకం చేసుకోవాలి. అదే నిజమైనటువంటి పండుగ. క్రీస్తుని జ్ఞాపకం చేసుకుని ఐక్యతతో మనం ఆత్మీయ యాత్రలో ముందుకు కొనసాగుతూ వెళ్ళాలి. అప్పుడే మనకు సంతోషం అధికమవుతుంది. ఇంకా మనం చూస్తే వీటన్నిటికీ కారకుడు ఎవరంటే నెహెమ్యా. నెహెమ్యా యెరూషలేము కాల్చబడిందనే వార్త విన్నాడు. కొన్ని దినాలు ఏడ్చాడు, ప్రార్థించాడు. యెరూషలేములో ఉన్నటువంటి ప్రాకారాలు కట్టాలనే ఆలోచన దేవుడే నెహెమ్యాకు పుట్టించాడు. రాజు చేత పంపబడ్డాడు. అధికారులను పురుకొల్పాడు. ప్రాకారాలు కట్టించాడు. పనివారిని నియమించాడు. ఇవన్నీ చేసిన తర్వాత వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా, దేవుని పని నిర్ణయించడం ద్వారా 8, 9, 10 అధ్యాయాల్లో ప్రజలు గొప్ప ఉద్యమం కలిగేటట్లుగా కారకుడయ్యాడు. 8, 9, 10 అధ్యాయాల్లో ప్రజలకు గొప్ప ఉద్యమం కలిగింది. గొప్ప ఉద్యమం కలిగింది. ఇంకా మనం చూస్తే ఈ యొక్క పర్ణశాలల పండుగలో మొదటి దినం మొదలుకొని కడవరి దినం వరకు అనుదినము ఎజ్రా ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివి వినిపిస్తూ వచ్చాడు. బెరయా పట్టణస్థులు కూడా, బెరయా సంఘస్థులు కూడా ప్రతిదినము లేఖనాల్ని పరిశోధించేవారు. అలాగే మనం కూడా దివారాత్రులు ధర్మశాస్త్ర గ్రంథాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని మనం ధ్యానించాలి. ఎప్పుడైతే మనం దివారాత్రులు గ్రంథాన్ని ధ్యానిస్తామో మార్గాన్ని వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తిస్తాం. యెహోషువ గ్రంథం 1:8 చదువుతాం అన్నమాట. కీర్తన 1 మొదటి అధ్యాయం మొదటి నుంచి 3 వచనాల్లో మనం చూస్తే, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టులాగుంటారు అంటారు. కాబట్టి మనం చక్కగా దేవుని యొక్క ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదవాలి. అప్పుడే మనం వర్ధిల్లుతాం. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.